BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మార్షల్ ఆర్ట్ వల్ల ఆత్మస్థైర్యాన్ని, శారీరక దృఢత్వం పెరుగుతుందని తెలిపిన డిఎస్పీ నరసింహమూర్తి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని సరోజిని కళ్యాణ మండపంలో కెనీ షిటో ర్యూ కరాటే do India ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ ఫీడింగ్ ఇయామి నేషన్లో కార్యక్రమం జరిగింది. కార్యక్రమంకు ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి డిఎస్పీ నరసింహమూర్తి, సిఐ గోపి, వెంకటేశ్వర్ల, రవి నాయక్, తిమ్మయ్య, కరాటే కోచ్ ధనుష్ మరియు కమిటీ మెంబర్లు సతీష్, సురేష్, గౌతమ్ మరియు తల్లిదండ్రులు మొదలైన వాళ్ళు పాల్గొన్నారు. ముందుగా అతిథుల చేతుల మీదుగా దీప ప్రజ్వాలన కార్యక్రమంలో ప్రారంభమై అనంతరం బెల్ట్ ఎక్సామినేషన్ వారి బాక్సింగ్ ట్రైనింగ్ కార్యక్రమం ప్రారంభమైంది. విద్యార్థులు చేసిన విన్యాసాలని అతిథులు, విద్యార్థుల తల్లిదండ్రులు వీక్షించారు. డిఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ విద్యార్థులు కరాటీలోని బెల్ట్ ఫీడింగ్ కార్యక్రమం చాలా ముఖ్యమైనదని తెలిపారు. ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి రంగుల రూపంలో గుర్తించడమని తెలిపారు. ప్రస్తుతం బ్లూ నుంచి టు గ్రీన్ రంగుని విద్యార్థులు అప్గ్రేడ్ చేస్తున్న మార్షల్ ఆర్ట్ వల్ల విద్యార్థులు యొక్క చురుకుదనం పెరుగుతుందని, శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసంగా ఉంటారని తెలిపారు. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్లు అలవాటు చేయకుండా విద్యార్థులను ఇలాంటి క్రీడల్లో అలవాటు చేసి వాళ్ళ భావి భవిష్యత్తు బాగుంటుందని కోరారు.
Five. Second batch get ready. Second batch get ready.
Shri Venkateswarlu గారు సిఐ.
ఈ కార్యక్రమాన్ని మాకు ఇన్వైట్ చేయడం, మీ అందరినీ కలుసుకోవడం, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని కలర్ఫుల్గా ఉన్నది. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎంతమంది పిల్లలు చాలా డెడికేటెడ్గా ఈ విద్య నేర్చుకోవడం చాలా ఉపయోగపడుతుంది లైఫ్లో. రాబోయే రోజుల్లో నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. రేపటి మన భారతదేశానికి చాలా మంచి మీరు మంచి ప్రొడక్టివిటీ ఇస్తున్నారు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ మార్షల్ ఆర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళాలంటే చాలా హార్డల్స్ ఉంటాయి, అబ్స్టకల్స్ ఉంటాయి. ఇవన్నీ దాటుతూ వెళ్ళాలంటే మనకు ఒక చక్కటి మార్షల్ ఆర్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఫిజికల్ ఫిట్నెస్, కాన్ఫిడెన్స్ లెవెల్స్, మనకు హెల్త్ ఫిట్నెస్ ఇవన్నీ కూడా మనకు దీనివల్ల కూడా ఇంప్రూవ్ అవుతాయి. స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రాబ్లం ఏదైనా ఫేస్ చేయాలన్నా కూడా మనకు మనకు ఒక ఫిట్నెస్ అనేది మనకు అవసరము. కాబట్టి ఈ మార్షల్ ఆర్ట్ ద్వారా మనకు ఇవన్నీ కూడా మనకు ఉపయోగకరంగా. కాబట్టి ఈ పిల్లలందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా దేవుడు ఫ్యూచర్లో మంచి ఫ్యూచర్ ఉండాలి, మంచి.